Welcome back to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం. నర్సీపట్నంలో జనసేన కార్యాలయం నూతనంగా ప్రారంభోత్సవం చేశారు. రూరల్ జిల్లా అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబుతో పాటు MLA సుందరపు విజయ్ కుమార్ తదితరులు. ఈరోజు నర్సీపట్నం నుండి కోటవురట్ల వెళ్ళే దారిలో జోగనాథపాలెం జంక్షన్లో భారీ భవనములో ఈ యొక్క పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమానికి అధ్యక్షత వహించిన అద్దేపల్లి గణేష్ సతీమణి సౌజన్య విశాఖ జిల్లాలోనే, పూర్వపు విశాఖ జిల్లాలోనే ఏకైక కౌన్సిలర్ అంటూ సభలో అందరూ కొనియాడారు. సభ భారీ స్థాయిలో అత్యధిక జనాలతో జరగడంతో అందరూ సభను ఉద్దేశించి మాట్లాడుతూ తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. నర్సీపట్నంలో పార్టీ ఉందని తెలుసు కానీ ఇంత బలంగా ఉందని తెలియలేదని వారంతా తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. నాయకత్వాలు త్వరలో మారినా మారకపోయినప్పటికీ పార్టీలో తమ బలాన్ని చూపించుకునేందుకు ఇంత బాగా కృషి చేసిన అప్పన దొరబాబును వారు ప్రత్యేకంగా సత్కరించారు. అదే సమయంలో అద్దేపల్లి గణేష్ను, సౌజన్యను వారు ప్రత్యేకించి మాట్లాడి వారిని కూడా ప్రశంసించారు. వచ్చిన నాలుగు మండలాల నుంచి వచ్చిన నాయకులను వారంతా గౌరవించారు. ఈ క్రమంలో వారంతా సభను ఉద్దేశించి మాట్లాడి నూతన ఉత్సాహాన్ని నేర్పారు. అదేవిధంగా వీర మహిళలు కూడా సభను ఉద్దేశించి మాట్లాడారు. ఆ మాటలన్నీ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. Thank you T V Vizag. Me M A Raju.
ఈ నర్సీపట్నంలో ఇన్ని రోజులు మేము కార్యాలయం లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈ అప్పన్ దొరబాబు గారి కార్యాలయం ఏర్పాటు చేసి జనసేన పార్టీ నర్సీపట్నంలో ముందుకెళ్ళడానికి తొలరిగేయడంలో కీలక పాత్ర వహించారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నేను ప్రజారాజ్యం పార్టీ పెట్టక ముందు నుంచి కూడా చిరంజీవి గారు రాజకీయ రంగప్రవేశం చేయాలనేసి ఆ రోజు నుంచి కూడా కార్యక్రమాలు అనేది చేయడం జరిగింది. అనేది ఉద్దేశంతో పార్టీని బలపరచాలనే ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది.
దయచేసి అది గమనించండి. ఎక్కడ ఈ మధ్యకాలంలో ఎవడు అడిగినా నేను నర్సీపట్నంలో పుట్టానని చెప్తున్నారు. నేను నర్సీపట్నంలోనే పుట్టాను, కృష్ణా బజారు నర్సీపట్నం నా అడ్రస్.
మీరు మంచి మెజార్టీతో తెలుగుదేశం అభ్యర్థి అయ్యన్న పాత్రుడు గారిని మీ సహాయ సహకారాలతో మంచిగా గెలిచారు. సీట్లు అడుక్కోవటం కాదు, డిమాండ్ చేసే స్థాయికి మీరు బలంగా ఎదగాలి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఫలానా పంచాయతీ మాకు ఇవ్వాలి, ఫలానా వార్డు మాకు ఇవ్వాలి, మాకు ఇవ్వాలి అంటే ఎందుకు ఇవ్వాలి?